వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు పర్యటించి బాధితులకు భరోసా ఇచ్చారు. సహాయక చర్యలపై అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఉమ్మడి ఖమ్మం, నల్గొండ జిల్లాలు వరద గుప్పెట్లో చిక్కుకున్నాయి. ముంపు ప్రాంతాల్లో పర్యటించిన మంత్రులు ప్రభుత్వం ఆదుకుంటుందని భరోసానిచ్చారు. వందల ఎకరాల్లో జరిగిన పంట నష్టానికి పరిహారం అందిస్తామని హామీ ఇచ్చారు.
ఖమ్మం జిల్లా వరద ప్రభావిత ప్రాంతాల్లో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, తుమ్మల నాగేశ్వరరావు పర్యటించారు. మున్నేరు వాగుతో అతలాకుతలమైన పరిసరాలను మంత్రులు పరిశీలించి అధైర్యపడవద్దని, ప్రభుత్వం ఆదుకుంటుందని బాధితులకు భరోసానిచ్చారు. ఈ క్రమంలోనే మిగతా వరద ప్రాంతాల్లో మంత్రి ద్విచక్ర వాహనంపై వెళుతూ ఉండగా అదుపు తప్పి కింద పడ్డంతో కాలికి గాయమైంది. దాంతో మంత్రికి వైద్యులు ప్రథమ చికిత్స అందించారు. వరద సహాయక చర్యల్లో అధికారులు నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని మంత్రులు హెచ్చరించారు.
ఈ రోజు నుంచి వాటర్ లెవెల్ తగ్గింది కాబట్టి ఇళ్లన్నీ కూడా బురదమయమై ఉన్నాయి, రహదారులన్నీ కూడా బురదమై ఉన్నాయి. జిల్లాలో ఉన్నటువంటి ట్యాంకర్స్ కానీ ట్రాక్టర్స్ కానీ వర్కర్స్ని తీసుకొచ్చి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ని, హెల్త్ని, అన్ని డిపార్ట్మెంట్ని కూడా ఖమ్మం మున్సిపల్ పట్టణంలో కేంద్రీకృతం చేసి రోడ్లన్నింటినీ కూడా క్లీన్ చేయటం, ఎలక్ట్రిసిటీని రిస్టోర్ చేయటం, స్తంభాలన్నీ కూలిపోయినాయి వాటినన్నింటినీ రిస్టోర్ చేసి ఎట్టి పరిస్థితుల్లో విద్యుత్ శక్తిని పునరుద్ధరించటం. పేదలందరూ కూడా సర్వస్వం కోల్పోయి ఉన్నారు కాబట్టి వాళ్ళకి భోజనంతో పాటు సాయంత్రానికల్లా నిత్యావసర వస్తువులు కూడా పంపిణీ చేయాలని చెప్పి జిల్లా యంత్రాంగం ప్రయత్నం చేస్తూ ఉంది.
సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం రామచంద్రాపురం వద్ద నాగార్జునసాగర్ ఎడమకాలువ గండిపడిన ప్రాంతాన్ని నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పరిశీలించారు. కోదాడ మండలం నల్లబండగూడెం వద్ద పాలేరువాగు ఉధృతిని, ఎన్టీఆర్ జిల్లా గరికపాడు వద్ద కోతకు గురైన రహదారిని పరిశీలించారు. వందల ఎకరాల్లో జరిగిన పంట నష్టానికి పరిహారం అందిస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ హామీ ఇచ్చారు.
ఈ గండి పూర్తి చేయడానికి, రిపేర్ చేయడానికి వారం రోజుల్లో పూర్తి చేస్తామని చెప్పి చీఫ్ ఇంజనీర్ ఇప్పుడే హామీ ఇచ్చారు. పూర్తి చేస్తాం. పొలాలు ఎవరికైతే నష్టపోయినా తప్పనిసరిగా నష్టపరిహారం ఇస్తామని చెప్పి కూడా హామీ ఇస్తాం. తప్పనిసరిగా అన్ని విధాలుగా ఆదుకుంటామమ్మా, అన్ని విధాలుగా మేము ప్రజల్ని ఆదుకుంటాము అని స్పష్టమైన హామీ ఇస్తున్నాం. పంట నష్టం జరిగిన వాళ్ళకి కొంత కంపెన్సేషన్ ఇప్పించడం జరుగుతుంది.
వరదల్లో నష్టపోయిన బాధితులందరినీ ఆదుకుంటామని రాష్ట్ర పంచాయతీరాజ్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క తెలిపారు. మహబూబాబాద్ జిల్లాలో తెరిపి లేకుండా కురిసిన వర్షానికి నీట మునిగిన కాలనీలు, దెబ్బతిన్న రహదారులను పరిశీలించారు. బాధితులను ఓదార్చి భరోసా కల్పించిన మంత్రి ప్రభుత్వ భూములు, కుంటలు, చెరువులను కబ్జా చేసి రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారిపై చర్యలు తీసుకుంటామన్నారు.
చెరువులు కబ్జాలకు గురైన తర్వాత హైదరాబాద్ కావచ్చు, మహబూబాబాద్ కావచ్చు, వరంగల్ కావచ్చు, లేదా ఎక్కడైనా ఖమ్మం లాంటి ఎక్కడైనా కూడా ఇవాళ పట్టణాలలో జనాభా పెరిగి మరి ఒక పద్ధతి ప్రణాళిక లేకుండా నిర్మాణాలు జరగడంతో ఈరోజు ఈ యొక్క జల ప్రళయం మనల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి.
మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం వెంకటాపురం గ్రామంలో పాలకుర్తి ఎమ్మెల్యే యశస్వినిరెడ్డి పర్యటించి వరద ఉధృతితో చెరువులో గల్లంతైన వారి కుటుంబాలను పరామర్శించారు. రంగారెడ్డి జిల్లా అల్లాపూర్ సర్దార్ నగర్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు పర్యటించి లోతట్టు ప్రాంతాల ప్రజలను ఆదుకోవాలని జీహెచ్ఎంసీ అధికారులను కోరారు. సంగారెడ్డి జిల్లా పటాన్ చెరువులో వర్షపు నీటితో మునిగిన ప్రాంతాన్ని స్థానిక ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి పరిశీలించారు.